అందరికీ నమస్తే. తెల్లవారుజామున వాన బాగా గట్టిగా పడింది. ఉరుములు భయంకరంగా ఉన్నాయి. మా ఓనరు నిన్న నాకు మెసేజ్ చేశాడు, 5 గంటలకు పొలం దగ్గరికి వస్తానని. నేను కూడా ట్రై చేస్తాను రావడానికి అని చెప్పాను. పడుకొని లేచేసరికి తెల్లవారి 6:30 అయింది. ఇంకా హడావిడిగా రిఫ్రెష్ అయ్యి వెళ్తా ఉన్నా. మెసేజ్ చేశాడు అప్పుడే, ఇంకా రాలేదని. ఇంకా వాన పడింది కదా, మొక్కలు పెడితే బాగా బతుకుతాయని మా ఓనరు సంచు లెట్టూస్ని తెచ్చాడు. ఒక ట్రే తీసుకొచ్చినాడు. ఇవన్నీ కూడా ఒకటే రకము. వీటిని ఎక్కడ నాటుతాడు చూడాలా. ముందు నాటినటివి బాగా పెరిగిపోతాయి ఇప్పుడు. ఎందుకంటే వర్షం పడిందంటే చెట్లకు ఎత్తిన చెయ్యి ఏవైనా కానీ భయంకరంగా పెరిగిపోతాయి. మొన్నంతా ఈ నాపా క్యాబేజ్కి పురుగు కొట్టింది కదా, మందు కొట్టారు. ఆ రోగం అంతా వెళ్ళిపోయింది, ఆ పురుగు కూడా చచ్చిపోయింది. చెట్లు కూడా ఇప్పుడు బాగా పెరుగుతున్నాయి చూడండి. మధ్యలో బాగా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది ఇది. ఇంకా ఉంది పురుగు లోపల చూడండి, వెళ్ళిపోయింది అనుకున్నా. బట్ చెట్టు అయితే బాగా పెరుగుతుంది. మా ఓనర్ చూపిస్తాను ఇప్పుడు ఫోటో తీసుకొని. వర్షం బాగా పడింది కదా, ఇంక మిరప చెట్లు ఇంకా బాగా కాస్తాయేమో, పూత కూడా బాగా నిలబడవచ్చు. చూడండి కొనాన నీళ్ళు ఎంత బాగా నిలబడినాయో, అన్ని కాయలకు అట్లే ఉన్నాయి. గడ్డి కొద్దిగా తీసేస్తాను, పనికిరాంది చాలా ఉంది ఈడ. ఆ పక్క బెండ చెట్లు కొన్ని ఉన్నాయి, వాటికన్నా కొద్దిగా గ్యాప్ దొరుకుతుంది. ఇది సిర్యాకు ముదిరిపోయింది, వాటి వరకు కట్ చేస్తా. లేకపోతే తీసుకునేసినాను అసలు ఇంతకుముందే. ఇది చాలా రోజుల నుంచి అట్లే ఉంది. కొన్ని మిరపకాయలు కూడా అవి రాలిపోయినాయి చాలా వరకు ముందు. ఎందుకో ఈ వర్షం పడినప్పుడు గడ్డి తీస్తే బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇదిగోండి, వాన పడినప్పుడు తీసామంటే బాగా నీట్గా వచ్చేస్తుంది. బెండకాయలు నాలుగు కాయలు కాసిన మేలే, పూత వస్తుంది. నేను తప్పు చేశాను, ముందే పెట్టింటే వరకు సుమారుగా బెండకాయలు తిండేవాడిని. ఇక్కడ మూడు ఉన్నాయంతే, ఇక్కడ ఒకటి పెట్టింది, అది చనిపోయినట్టుంది. ఇంకా ఆడొకటి ఉంది, అన్నీ ఒకసారి పెట్టాను, అది సరిగా పెరగలేదు. ఈ మూడు అయితే బాగా వచ్చాయి టమాటా చెట్లు పెట్టిన ప్లేస్లో. ఇంతకుముందు ఇదే పొలంలో ఒక రెండు సార్లు చేశాను, చెప్పాను కదా మీకు, చాలా సార్లు చెప్పింటాను. 2019, 20లో అనుకుంటా. ఈ గోగాకు చెట్లు పెట్టింటే సుమారుగా పెట్టేసిండే అప్పుడు విత్తనాలు వేసింటే ఈ చెట్ల కంటే హైట్ పెరిగినాయి ఇప్పుడు. అవి సుమారుగా పెరిగినాయి, నాకంటే హైట్ పెరిగిపోయినాయి. తర్వాత తెలుసుకున్నాను, ఇట్లా చిన్న చిన్నగా తుంచేస్తే పక్కకు మోసలు వస్తుంటాయి, బాగా తినొచ్చని. 4-5 రోజులు అయిపోయింది బీరకాయలు తీసుకుపోక. చూడండి ఎన్ని ముదిరిపోయినాయో, ఎట్లయిపోయినాయో. మా ఓనరు ఎక్కడికో ఏదో తీసుకోపోతున్నాడు. అక్కడ కాలువని క్లీన్ చేస్తున్నాడు. కాలువలో అంతా చెత్త అంతా వచ్చి కూర్చుంటుంది కదా అది. నిన్న పొలంలో తాత చామగడ్డలు క్లీన్ చేస్తున్నాడు. ఆ వీడియోను చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇవంతా చామగడ్డ అనమాట. వీటిని ఒలిస్తే ఇలా తెల్లగా వచ్చేస్తుంది. మార్కెట్లో కూడా ఇవన్నీ అమ్ముతారు, ఇలా ఒలిచేసినవి కూడా. చూడండి, పైన మోస వస్తుంది దీనికి మళ్ళీ. ఎంత చెట్టు అయింది చూడండి ఇది. ఇంకా పోను పోను సన్ రైజ్ అవడానికి టైం పడుతుంది. ముందైతే 5, 5:30 అయిపోయేది, ఇప్పుడు 6 పైనే అవుతుంది. ఈ అలసందల చట్నీ కొద్దిగా ఇంగడిచ్చానా చూడండి, కాయలు బాగా కనబడుతున్నాయి ఇప్పుడు పిందెలంతా. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఏడో మూడు ఉన్నాయి, ఏడో ఒక నాలుగు ఉన్నాయి. ఇంక పక్క ఏడోటి, ఏడోటి, ఇంకా ఆ పక్క ఉన్నాయి. మొత్తం పిందెలు బాగా కనబడుతున్నాయి. ఇవన్నీ కాసినా బాగుంటాయి. ఏడొకటి ఉంది, ఇంకా పూత దండిగా ఉంది చూడండి. వీటిని పా అంటారు. ఇలాంటి వాటిని మార్కెట్లో చాలా అమ్ముతుంటారు. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకుని తినేస్తారు పచ్చివే. ఇవన్నీ ఎట్లంటే ఇంతకుముందు ఇక్కడ వరకు కట్ చేసి దాన్ని మళ్ళీ వేరు మళ్ళీ నాటిండేది ఇది. ఎంతలా పోయినాయి ఒక్కొక్కటి. నేను మా ఓనర్ కలిసి ఇవి నాటినాము. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా మా ఓనరు కాకరకాయలు తెంపుకో అంటున్నాడు. కాయలు బాగా పెద్ద అయిపోయినాయి. నేను కూడా తీసుకొని చాలా రోజులు అయిపోయా.
కాయలు కొద్దిగా పెద్దగానే ఉన్నాయి. ఇంకా ఈడ ఉందని చూపించా చూడండి. ఇట్లా ఇంకా పురుగు ఉన్నట్టుంది, ఏదో పొడి పొడిగా ఉంది. అయినా పోయినాయిలేండి, అంతకుముందు పురుగులు ఎక్కువ ఉండే. ఇంకా దండిగా ఉన్నాయి, తీసి అన్నీ ఉన్నాయి. చూడండి, ఈడ ఒకటి ఉంది. ఇలా చిన్న కాయలు అయితే బాగున్నాయి, పెద్ద కాయలకి పురుగు బాగా పట్టి తినేసింది. చూడండి, బొక్క పడిపోయింది అంతా వాటికి. ఇవంతా ఇంతకుముందు పురుగు తినేసిండేది ఇది. ఇంకా పైన కాయ ఎట్లుంటుందో తెలియదు ఇది లోపల. ఇంకా మా ఓనరు కత్తిరిను కవర్ ఇచ్చి పంపించాడు, పైకి పో కాయలు కోసుకొచ్చుకోపో అని. వెళ్తా ఉన్నా, తీసుకొని అన్నీ మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చేస్తా. చాలా రోజులయ్యా నేను తీసుకోక, వాళ్ళకు ఇవ్వక. చూడండి పైన ఎట్లున్నాయో బీరకాయలు. బట్ కాకరకాయలు పైన బొక్కలు పడలేదు, కింద వాటికే బొక్కలు పడినాయి. ఈ కాయ చూడండి ఎంత అయిందో. వాన పడింది కదా, నీళ్ళు కింద పడతాయి. చూడండి ఎంత కాయో. దండిగా ఉన్నాయి. ఇవి ఊరికే అట్లా పట్టుకుంటే వచ్చేస్తున్నాయి ఇవి. వస్తున్నాడు మా ఓనర్ కూడా పైకి. ఆ పైన ఉన్నాయి అందడంలే, మంచి మంచి కాయలు ఉన్నాయి పైన. ఇంకా మనకు ఏమన్నా పైన అందకపోతే ఇది దోటి మాదిరిగా ఉండేది, ఒకటి చేసి పెట్టాడు. సుమారుగా ఉంది పొడవు ఇది. దీంతో కన్నా లాగినే ఉంటే వచ్చేస్తాయి అన్నీ. ఇలా పట్టుకొని లాగితే వచ్చేస్తాయి. పైన నుంచి లాగితే ఈ తీగ కూడా వచ్చేసింది. తీగ తెగలేదు లేదండి. ఓకే, ఇగో దూగా ఇస్తాయి ఇగో. ఓనర్ అడిగి మరీ పెడుతున్నాడు కాయల్ని.
사이즈. 이거 안 돼? 어?
이거는 오케이. 오케이, enough, enough, 저기요. అయ్యో. నేను చాలు అని చెప్తున్నా, సుమారుగా ఉన్నాయి. చూడండి, ఇట్లా పురుగు తినేస్తుంది అనమాట పైన.
이거 맛있어.
ఈ చిన్న కాయలు బాగుంటాయి అంటున్నాడు. నేనే సుమారుగా అన్నీ పెరికేసాము, లేవు. ఇంకోటి అన్న ఉంది అంటున్నాడు పైన. ఓకే, 잠시만요. ఉన్న కాయలన్నీ తెంపేస్తున్నాడు. బీరకాయలు అన్నీ ముదిరిపోయినాయి, చాలా పెద్దవి అయిపోయినాయి. చూడండి ఎంత పెద్దవి అయిపోయినాయో. అసలు ఏం చేయాలో తెలీదు, అన్నీ ఇట్లా అయిపోతాయి అంతే. ఇంకా బీరకాయలు కూడా లేత లేవు. ఒక మూడు కాయలు ఏమో తీసుకున్నా. పిందులు కూడా లేవు ఇంకా. అన్నీ ఈ పెద్ద కాయలే ముదిరిపోయినటివి. ఒక్కొక్కటి చూడండి, లాస్ట్ ఇయర్ ఎంత కాయ ఉందో అంత లావు అయిపోతున్నాయి ఇప్పుడు. ఇక్కడ అన్న ఒకటి చూపిస్తాను చూడండి, ఇక్కడ ఉంది, ఎంతలా ఉందో చూడండి. ఏమన్నా ఉంది ఇది చూడు, బాగా ఊరిపోయింది, అంతలా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది. అన్నీ వేస్ట్ చూడండి. తూకం కూడా కాకర చెట్టు మీద పోయి వాలిపోయింది అది. అలాంటివి ఆ పైన దండిగా ఉన్నాయి. ఇంకా మా ఓనరు ఆ పక్క దిగి ఆ గుమ్మడి చెట్లు ఏవో చూస్తున్నాడు, కాదు బీరకాయలు చూస్తున్నాడు కింద. ఈ కాయ అనమాట హైలైట్ ఈరోజు, పెద్ద కాయ. ఇంకా లాస్ట్ ఇయర్ బీరకాయ చూడండి, ఇంకా ఎంత ఉంది ఇది, అలాగే ఉంది నార పైదంతా కూడాను. వీటిని కిందకి ఎట్లా తీసుకోవాలనేది మెయిన్ థింగ్. ఇప్పుడు కవర్ లోపల వేసుకోవాలా, కవర్ పైన వేసుకున్నా కవర్ బాగలేదని నేను నా బ్యాగే తెచ్చుకుంటాను. వీటిని కింద పెట్టేసి ఇంకా అన్నీ తీసి బ్యాగ్లోకి వేసుకునేస్తా. ఆ కవర్ సర్లేదు. ఇక్కడ ఒక వంకాయని తీసుకొచ్చి పెట్టారు చూడండి, ఎంత పొడవు ఉందో. దాంతోపాటు లెట్టూస్ ఆకులు కూడా తెచ్చిపెట్టారు. ఇవి మళ్ళీ రెండో పంట అనమాట, అంతకుముందు రాలేదు. మళ్ళీ పెట్టిన ఆకులన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పచ్చి ఆకులను ఎక్కువగా తింటా అంటారు. మా ఓనరు వీటిని కూడా తీసుకుపో అంటున్నాడు. ఇక్కడ ఉండేవి కాదు, చెట్లో ఉంటాయి, వాటిని తీసుకుపో అంటున్నాడు. కొన్ని తీసుకెళ్తాను. ఇంకా ఈరోజు ఈ పొలం ఆవు అయితే రాలేదు. ఇంకా వంకాయలు తీసుకొని ఇంటికి బయలుదేరేస్తాను. టైం ఇప్పుడు 8:30 అవుతుంది. ఏమంటే సైకిల్లో వచ్చాను, కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళిపోతా.
చిన్న చిన్న కాయలు చాలా బాగుంటాయి ఇలాంటివి. అంతకుముందు కూడా ఇలాంటివి ఇచ్చాడు. దండిగా ఉన్నాయి చూడండి, ఎన్ని చెట్లు ఉన్నాయో, ఎంత పొడవు ఉన్నాయో పైకి. పడిపోకుండా వాటికి కూడా బాగా కట్టేశాడు. బయలుదేరుతున్నా, బ్యాగ్ మొత్తం నిండిపోయింది. ఇదంతా నాకు సుమారుగా ఒక 2019 నుంచి పరిచయం ఉంది కాబట్టి నేను అలాగే కంటిన్యూ చేస్తున్నాను. బట్ కరోనా టైంలో ఒక 2 ఇయర్స్ మిస్ అయింది. తర్వాత మళ్ళీ అతనే ఒకసారి మెసేజ్ చేశాడు. దానివల్ల మళ్ళీ అదంతా కాంటాక్ట్లోకి వచ్చి మళ్ళీ ఇక్కడ పొలం తీసుకుంటున్నా. ఇదే అనమాట విషయం ఈరోజు. చూడండి తెల్లవారితే ఎంత బాగుందో. సైకిల్లో వచ్చాయి కాబట్టి త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. Thank you.